చంద్రబాబు గారు ఈ మధ్య చీటికి మాటికి ఆయన ఎందుకో విసుక్కుంటున్నారు. విలేకరులు ఏదైనా అడిగితే కూడా ఆయన కోపడుతున్నారు. విలేకరులు కానీ మేధావులు కానీ ఏం చెప్తున్నారంటే, ఆయన ఇంతకు ముందులా లేడు, ప్రభుత్వంపై వచ్చే విమర్శలను ఆయన తిప్పికొట్టలేకపోతున్నాడు, విసుక్కుంటున్నాడు, ఎందుకు చంద్రబాబు ఆ విధంగా వింతగా ప్రవర్తిస్తున్నారు అని అంటున్నారు. ఒక విలేకరి అమరావతి రాజధాని మునిగిపోతుంది అని అంటున్నారు కదా అని అంటే ఆయన ఆ విలేకరుపై అంతెత్తున కసురుకోవటం జరిగింది. విలేకరు అడిగిన మాటల్లో ఏమాత్రం కూడా తప్పు లేదు. అమరావతి మునిగిపోతుందని ప్రతిపక్షాలు అంటున్నాయి, వైసీపీ పార్టీ అంటుంది అంటే దానికి తగిన సమాధానం చెప్పాలి, దానికి కోప్పడాల్సిన అవసరం లేదు. ఈరోజు విలేకరు అడిగింది వైసీపీ మాటలే కాదు, మీ మంత్రి టీడీపీ పార్టీకి చెందిన మంత్రి నారాయణ గారు కూడా అమరావతి రాజధాని కట్టేదానికి ప్రపంచ బ్యాంకు కూడా ఒప్పుకోలేదు, రుణం ఇవ్వడానికి ప్రపంచ బ్యాంకే తిరస్కరించింది అని మంత్రి నారాయణ గారే చెప్పారు. మీ పార్టీలోని నేతలే అమరావతి రాజధానికి వ్యతిరేకంగా మాట్లాడుతుంటే ఇక ప్రతిపక్షాలు ఎందుకు మాట్లాడవు, ప్రజలు ఎందుకు మాట్లాడరు? అమరావతిలో నీళ్లు చెరువుల్లాగా ఉంటే అమరావతి రాజధాని అక్కడ కట్టడం అవసరమా అని అంటారు. ఆ మంత్రి నారాయణ గారు ఏం మాట్లాడారో ఒకసారి మీరు కూడా వినండి.
ఇదంతా మునిగిపోతుంది, ఇక్కడ రాజధాని కట్టడానికి లేదు, ఈ రాజధానికి పనికిరాదని వరల్డ్ బ్యాంక్ కూడా యాక్చువల్గా వాళ్ళు నెగిటివ్గా ఇచ్చారు, ఇది పనికిరాదని.
ఇది వ్యాపారం.
చూశారు కదా, సాక్షాత్తు మీ మంత్రులు మీ టీడీపీ నాయకులే అమరావతి రాజధాని అక్కడ పనికిరాదని చెప్తుంటే మీరు మాత్రం ప్రతిపక్షాలు మాట్లాడే మాటలపై అంతెత్తున మీరు విసుక్కోవటం కసురుకోవటం ఏమాత్రం తగదు అని ముఖ్యమంత్రి గారికి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ప్రపంచ బ్యాంకు మాత్రమే కాదు, శివరామకృష్ణన్ కమిటీ ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయినప్పుడు రాజధాని కోసం కేంద్రం ఏ కమిటీ అయితే వేసిందో ఆ శివరామకృష్ణన్ కమిటీ కూడా అమరావతి ప్రాంతం రాజధానిగా సరిపోదు, అది పనికి రాదు అని శివరామకృష్ణన్ కమిటీ కూడా చెప్పింది. ఎంతోమంది మేధావులు కూడా అమరావతి ప్రాంతం రాజధానిగా పనికిరాదు, అక్కడ ఇల్లు కట్టుకోవాలన్నా కానీ ఎక్కువ ఖర్చు అవుతుంది, అది దిగబడే ప్రాంతం అని చాలామంది కూడా చెప్పటం జరిగింది. మీరు మొట్టమొదట అమరావతి రాజధానిగా కాదని అంతకుముందు నూజివీడు అని అన్నారు. నూజివీడు రాజధాని అని చెప్పి మళ్ళీ అమరావతి రాజధానిగా చేసుకోవటం జరిగింది. దీని వెనకాల టీడీపీ నాయకులు ఆస్తులు కూడగట్టుకోవటం, లోపాయికారి ఒప్పందాలు చేసుకోవటం, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవటం కోసమే అమరావతి రాజధానిని ఆయన ఎన్నుకోవటం జరిగింది. 2014 నుండి 19 వరకు అమరావతి రాజధానిలో ఆయన ఏమాత్రం డెవలప్ చేసింది లేదు. ఇప్పుడు అధికారంలోకి వచ్చి రాష్ట్రంలో ఉన్న ఇన్వెస్ట్మెంట్ మొత్తం కూడా అమరావతిపై పెట్టేసి ఆయన అక్కడ టీడీపీ నాయకులకి ఏదైతే భూములు ఉన్నాయో ఆ భూములను అమ్ముకున్న తర్వాత అమరావతి రాజధాని మాట మర్చిపోతాడు అని ప్రజలే అనుకుంటున్నారు. ప్రజలు అనుకున్నప్పుడు ప్రతిపక్షాలు మాట్లాడితే తప్పేముంది అని ఈ వీడియో ద్వారా మిమ్మల్ని అడుగుతున్నాను. ఎందుకంటే ప్రజలు ప్రశ్నించినప్పుడు నిదానంగా సవ్యంగా సమాధానం చెప్పాలి. ప్రశ్నించే వాళ్ళని గొంతు నొక్కాలనుకోవటం చాలా చాలా తప్పిది. ఈరోజు అమరావతి ప్రాంతం రాజధానిగా ఎందుకు కట్టాలి అని మేము కూడా ప్రశ్నిస్తున్నాం. ఖాళీ బీడు భూములను రాజధానిగా చేసుకోవాల్సిన అవసరం ఏముంది అని ప్రశ్నిస్తున్నాం. రాష్ట్రంలో ప్రధాన నగరాలు ఉన్నాయి, ఏదో ఒక ప్రాంతాన్ని రాజధానిగా చేసుకోవచ్చు. విశాఖపట్నం దేశంలోనే పెద్ద నగరం. మనకు రాష్ట్రంలో సెంటర్లో రాజధాని కావాలంటే విజయవాడ కానీ గుంటూరు కానీ రాజధాని చేసుకోవచ్చు. తిరుపతి ప్రముఖ పుణ్యక్షేత్రం, ఎక్కువగా డెవలప్ అయ్యే ప్రాంతం, తిరుపతిని రాజధానిగా చేసుకోవచ్చు. లేదు మనకి పాత తెలుగు రాష్ట్రాలు ఉమ్మడిగా ఉండి ఆంధ్రప్రదేశ్ ఏర్పడేటప్పుడు కర్నూలు మనం ఎట్లయితే విడిపోయామో ముందు కర్నూలు రాజధానిగా ఉండేది. ఆ కర్నూలును కూడా ప్రజెంట్ మనం రాజధానిగా చేసుకునే అవకాశం ఉంది. ఏదో ఒక ప్రాంతాన్ని ఉన్న నగరాలలో రాజధానిగా చేసుకోవచ్చు. రాష్ట్రానికి పెట్టుబడులు ఎక్కువ పెట్టాల్సిన పని లేదు, రాజధాని పైన ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన పని లేదు. తక్కువపాటి పెట్టుబడులతో గొప్పగా రాజధాని డెవలప్ చేసుకోవచ్చు. అలా చేయకుండా ఖాళీ బీడు భూములు మీరు రైతుల దగ్గర సేకరించి రైతులను భయపెట్టి 2014 నుండి 19 వరకు దాదాపు 1077 ఎకరాలు అసైన్డ్ భూములు మీరు ప్రజల దగ్గర బలవంతంగా లాక్కున్నారని ఏపీ సిఐడి అధికారులు కేసులు పెట్టడం జరిగింది. దానిపైన 167 సాక్ష్యాలను 1077 మంది రైతుల దగ్గర వాంగ్మూలాలు కూడా తీసుకోవటం జరిగింది. లోపాయికారి ఒప్పందాలతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి అక్కడ అమరావతి రాజధాని మీరు కడుతున్నారని ప్రజలందరూ కూడా అనుకునే పరిస్థితులు మీ నాయకులే అది అక్కడ రాజధాని పనికిరాదు అని అనేటప్పుడు మీరు అంత కోప్పడాల్సిన అవసరం లేదు. ప్రజలు ఏం చెప్తున్నారో, మేధావులు ఏం చెప్తున్నారో, ప్రజలు ఏం కోరుకుంటున్నారో దాని గురించి ఆలోచించాలి. ఈరోజు ప్రభుత్వ మెడికల్ కళాశాలకి మీరు ఇంట్రెస్ట్ చూపించడం లేదు, కానీ ప్రభుత్వ మెడికల్ కళాశాలలో రాకుండా ప్రైవేట్ పరం చేయాలని మీరు ఆలోచిస్తున్నారు. ఎవరైనా ప్రభుత్వ మెడికల్ కళాశాలలో రావాలని ఏ పార్టీ అయినా కోరుకుంటుంది, ఏ ప్రభుత్వం అయినా ముందుగా ప్రభుత్వ మెడికల్ కళాశాలపై ఇంట్రెస్ట్ చూపిస్తుంది. మన పక్క రాష్ట్రాలు తెలంగాణ, తమిళనాడు, కర్ణాటకలో ఎక్కువ మెడికల్ కళాశాలలు ఉన్నాయి, ఎక్కువ మెడికల్ సీట్లు ఉన్నాయి.
కానీ వాటికంటే కూడా, ఆ 3 రాష్ట్రాల కంటే కూడా మనం చాలా తక్కువ మెడికల్ సీట్లు ఉన్నాయి, తక్కువ మెడికల్ కళాశాలలు ఉన్నాయి. ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి ఒక మెడికల్ కళాశాల తీసుకురావాలని జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కళాశాలలకు శ్రీకారం చుడితే అందులో 5 మెడికల్ కళాశాలలు 750 సీట్లు వచ్చాయి. ఇంకా దాదాపు 2500 సీట్లు రావాల్సి ఉంది. కానీ మీరేం చేశారు? రావాల్సిన మెడికల్ కళాశాలలో పర్మిషన్ రానీయకుండా, మెడికల్ కళాశాలలకు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయకుండా పూర్తిగా మెడికల్ కళాశాలను పక్కన పెట్టేసి ప్రైవేట్ పరం చేయడానికి ఈరోజు ఆలోచిస్తున్నారు. ముఖ్యమంత్రి గారు ప్రజలపై విసుక్కోవాల్సిన అవసరం లేదు, నాయకులపై విసుక్కోవాల్సిన అవసరం లేదు. తాను ప్రభుత్వంలో చేస్తున్న పనులపై ఎవరైనా ప్రశ్నించినప్పుడు సవ్యంగా నిదానంగా సమాధానం చెప్పాలి. ప్రభుత్వంపై వచ్చే విమర్శలను తట్టుకోలేక ఫ్రస్ట్రేషన్కు గురవుతున్నారు అని ప్రజలందరూ కూడా ఈరోజు చంద్రబాబు గారి గురించి మాట్లాడుతున్నారు. ఈయన పాత చంద్రబాబు కాదు, ఈయన ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అని ప్రజలందరూ కూడా మాట్లాడుకునే పరిస్థితి ఈరోజు చంద్రబాబు గారు తీసుకొచ్చారు.